నమస్కారం, ADN NEWS స్వాగతం.
MGR gift and greenery Christmas మరియు నూతన సంవత్సరం సందర్భంగా మీకు కావాల్సిన అన్ని రకముల గిఫ్ట్ ఐటమ్స్ లభించును. మా వద్ద మీ ఇంటి అలంకరణకు సంబంధించిన గ్రీనరీ ఐటమ్స్తో పాటు అన్ని రకాల శుభకార్యములకు కావాల్సిన గిఫ్ట్ ఐటమ్స్ అతి తక్కువ ధరలకే లభించును. కావాల్సిన వారు సంప్రదించండి. MGR gift and greenery, Eswaraiah complex, Venkatagiri.
Tirupati జిల్లా వెంకటగిరి పట్టణంలోని నేదురుమల్లి జనార్దన్ రెడ్డి భవనం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన ప్రజా పోరుబాట శాంతియుత ర్యాలీ నిర్వహిస్తుండగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మరియు మాజీ AMC chairman CC Naidu Saint Francis school వద్ద తన కారును రోడ్డుకు అడ్డుపెట్టి వైఎస్ఆర్సీపీ నిరసనకారులను అడ్డుకున్నారు. తమ నాయకులను దూషిస్తూ ర్యాలీ నిర్వహించడం ఏమిటని సిసి నాయుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో తమ నాయకులపై అక్రమ కేసులు బనాయించారని సిసి నాయుడు ధ్వజమెత్తారు. అప్రమత్తమైన పోలీసులు సిసి నాయుడును అడ్డుకుని ర్యాలీని దారి మళ్లించారు. ఆ యొక్క చర్యపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తిరుగుబాటు చేసేందుకు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకుని సిసి నాయుడును అక్కడి నుంచి తరలించారు.
మీరు రిప్రజెంట్ ఇచ్చేసుకోండి, మీరు రిప్రజెంట్ ఇచ్చేసుకోండి. లాగొద్దు. మీరు ఆగు. వదిలేయండి. చెప్పేస్తాను. తమాషానా? ఏ పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? ఏమీ లేకుండా మా మీద 307 కేసులు పెట్టారు. ఏమీ లేకుండానే 307 కేసులు పెట్టారు. తమాషానా? ఏంది హైలైట్ కాదండి.
గారు ఎందుకు అడ్డుకుంటున్నారు మీరు?
కానీ మీరు మన ఎందుకు వస్తారండి? మీ సీఏ ఏం చేస్తున్నారు చెప్పండి.
ఎందుకు అడ్డుకున్నారు నాయుడు గారు? ఎందుకు అడ్డుకుంటున్నారు?
ఎందుకు అడ్డుకుంటున్నారంటే మీరు మాట్లాడండి, మీరు మీడియాతో మాట్లాడుతున్నారు. మీరు కాదు. ఇప్పుడు ఎవరైనా ప్రజాస్వామ్యంలో వినతిపత్రం ఇవ్వచ్చు, ప్రతిపక్షాలకు వాళ్ళకి హక్కు ఉంది. ఈరోజు రోడ్ల మీద వచ్చి మాట్లాడుతున్నాడు. వాళ్ళ నాయకుడికి అసెంబ్లీలో కూర్చొని మాట్లాడే దమ్ము లేదు. మరి 1,30,000 కోట్లు ప్రజల మీద కరెంటు ఛార్జీలు మోపి ఈరోజు సిగ్గు లేకుండా దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం అంటున్నారు. మళ్ళీ పబ్లిక్ అంతరాయం, సిగ్గు లజ్జున్నారా మాట్లాడేదానికి?
ప్రజాస్వామ్యంలో హక్కు ఉంది అంటున్నారు, మరి ర్యాలీని అడ్డుకోవడం తప్పు కదా?
ర్యాలీని అడుకోవట్లేదండి.
మరి ఎందుకు కారు అడ్డం పెట్టారు మీరు?
మీరు మా నాయకుల్ని, కూటమి నాయకుల్ని దూషిస్తూ బూతులు తిడుతున్నారు కాబట్టి అడ్డుకున్నాను. మేము ఏమీ చేయకుండానే 307 కేసులు పెట్టి దొప్పించారు. మేము ఆ పని చేయాలనుకుంటే చాలా ఇది కాదు. నేను రామ్ కుమార్ రెడ్డి గారికి ఒక వినయపూర్వకంగా చెప్దామని వస్తే అల్లరి మొక్కలు పైకి దూకుతారా? చూస్తాం.